ప్రభుత్వం తీసుకున్న హైడ్రా నిర్ణయంతోనే రియల్ ఎస్టేట్ రంగం ఒక్కసారిగా కుప్పకూలి కుదేలైందని తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని తన కార్యాలయం నుండి విలేకరులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యంగౌడ్, జిల్లా ఎస్టేట్ గౌరవ సలహాదారుడు దేవత కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాసరెడ్డి, జిల్లా కోశాధికారి పాలసైదులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ రంగం ఎక్కడ చూసినా, ఏ మారుమూల పల్లె చూసినా, ఎక్కడ చూసినా ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రాష్ట్ర ప్రజానీకం రిజిస్ట్రేషన్ కూడా ప్రతి కార్యాలయంలో 142 సబ్ రిజిస్టర్ కార్యాలయంలో గతంలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్, ఇప్పుడు ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ అధికార గణాంకాలు చెప్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆదాయం తగ్గింది. రియల్ ఎస్టేట్ రంగం ఇంకా పుంజుకోలేదు. రియల్ ఎస్టేట్ కూడా గతంలో ఉన్నటువంటి హైడ్రా తీసుకొచ్చినటువంటి హైడ్రా వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బాజాప్తుగా ఎక్కడ రియల్ ఎస్టేట్ రంగం కూడా చాలామంది ఆర్థికంగా డబ్బులు వడ్డీలో తీసుకొచ్చి వాళ్ళు ఫైనాన్స్ తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ పెద్ద పెద్ద వ్యాపారులు వెంచర్లు వేసి అమ్ముడు పోని పరిస్థితి ఏర్పడ్డది. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి రిజిస్ట్రేషన్ ఛార్జీలు గత ప్రభుత్వమే పెంచింది. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతని ప్రభుత్వం చెప్తున్నది. మీరు రిజిస్ట్రేషన్ ఛార్జీలే కనుక పెంచితే స్టాంప్ డ్యూటీ 3% చేయండి, మార్కెట్ వాల్యూ పెంచుకోండి, స్టాంప్ డ్యూటీని తగ్గించాలని ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాం. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడం వల్ల సామాన్యుడు కొనుక్కునేటటువంటి పరిస్థితి లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో తీసుకొస్తుంది. మరి ఆ మార్కెట్ వాల్యూ పెంచే విషయాన్ని కూడా ఒకసారి ప్రభుత్వం పునరాలోచన చేసి ప్రతి పేదవాడికి, రియల్ ఎస్టేట్ ఉన్నటువంటి వ్యాపారులకు, ఏజెంట్లకు అన్యాయం జరగకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ జీవోను వెనక తీసుకొని, ఒకవేళ మీరు మార్కెట్ వాల్యూ పెంచితే స్టాంప్ డ్యూటీ తగ్గించాలి, 3% చేయాలి. అలా చేస్తే ప్రజలు కూడా ఇబ్బంది గురి కాకుండా ఉంటారని కూడా సందర్భంగా తెలుసుకుంటున్నాం. స్లాట్ బుకింగ్ విధానం తీసుకొచ్చినారు. ఆ స్లాట్ బుకింగ్ విధానంలో మరి కొంతమంది ప్రభుత్వం ఉన్నటువంటి భూములు కూడా రెగ్యులరైజ్ చేస్తే, ఒక 10-15 సంవత్సరాలు ఉన్నటువంటి భూములు కూడా మీరు రెగ్యులరైజ్ చేస్తే మీకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం రియల్ ఎస్టేట్ రంగాన్ని చిన్న చూపు చూస్తున్న సందర్భంగా తెలుసుకుంటున్నాం. ఎంతోమంది బడుగు బలహీన వర్గాల వారు రియల్ ఎస్టేట్ రంగాన్ని నమ్ముకొని, జీవనం నమ్ముకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 10 లక్షల మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఏజెంట్లు మన రాష్ట్రంలో ఉన్నారు. కొన్ని జిల్లాలలో కానీ సబ్ రిజిస్టర్ కార్యాలయాలు శిథిలావస్థలో చేరుకున్నాయి. ప్రభుత్వం మరొకసారి మరి కొత్త భవనాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్తున్నాను. రిజిస్ట్రేషన్ కార్యాలయం కోసం చాలా రూపంలో డబ్బులు రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో ఆదాయం వస్తుంది. ప్రతి జిల్లాలో కూడా, ఏ జిల్లాలో కూడా కిరాయి రెంటు భవనాలు ఉండకుండా మరి పక్కా భవనాలు కూడా ఏర్పాటు చేయాలని తెలుసుకుంటున్నాం. ఇక్కడ సూర్యాపేట జిల్లా వ్యాప్తంలో గతంలో కృష్ణాకాలంలో 8 గుంటల స్థలాన్ని ప్రభుత్వం మంజూరు చేసింది, సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని కేటాయించింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం మరి ఇక్కడ మా స్థానిక మరి మంత్రి, రెవెన్యూ మంత్రి గారు మరి వారు ఒకసారి ఆలోచించి ఇక్కడ సూర్యాపేట జిల్లాకు ఒక పక్కా భవనాన్ని ఏర్పాటు చేసి ప్రజల కష్టాలు తీర్చాలని సందర్భంగా తెలుసుకుంటున్నాం. ఆ మార్కెట్ వాల్యూ తగ్గించి మార్కెట్ వాల్యూ పెంచితే రిజిస్ట్రేషన్ ఛార్జ్ తగ్గించాలని మరొకసారి తెలుసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులు రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు, పట్టణ గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్నశ్రేష్ఠ గారు, జిల్లా కోశాధికారి పాలసీ గారు, మారయ్య గారు, మల్లయ్య గారు, సరగల కోటేశ్వర గారు, పట్టెటి కిరణ్ గారు, వారందరికీ నేను ఇక్కడికి వచ్చినటువంటి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.